దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పాస్టర్ పునీత్ కుమార్ అయినటువంటి నేను నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రభునందు ప్రియులారా, ఈ సమయంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మీకు తెలియచేస్తాను క్లుప్తంగా. యోబు గ్రంథంలో 4వ అధ్యాయంలో 6వ వచనాన్ని మనం చూసినప్పుడు చాలా అద్భుతమైనటువంటి మాట అక్కడ కనపడుతూ ఉంటుంది. ఎలీఫజు అనేటటువంటి యోబు స్నేహితుడు ఈ మాట తెలియజేస్తా ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, మనకు తెలుసు, యోబు గారు దేవుని యొక్క పరీక్షకు గురైన తర్వాత, సమస్తమును కోల్పోయిన తర్వాత, ఆయన అనారోగ్యపరంగా ఉండి చాలా బాధపడుతూ ఆ యొక్క బూడిదలో కూర్చొని బాధపడుతూ ఉన్నప్పుడు ఆయన శిష్యులు యోబు దగ్గరికి వచ్చినట్లుగా మనం చూస్తా ఉన్నాం. యోబు దగ్గరకు వచ్చి ఆయనతో మాట్లాడినట్లుగా, మరి ఆయనతో సంభాషణ చేసినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అది మనకి యోబు గ్రంథం 3వ అధ్యాయం దగ్గర నుంచి మనకు కనపడుతూ ఉంటుంది. ఆ సంభాషణ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. చాలా అద్భుతమైనటువంటి పాఠాలు పరిశుద్ధాత్మ దేవుడు యోబు స్నేహితుల సంభాషణలో మనకి నేర్పిస్తూ ఉన్నాడు ప్రియులారా. మనం ఈ 4వ అధ్యాయంలో యోబు మాట్లాడినటువంటి మాటలకు ఎలీఫజ్ అనేటటువంటి ఆయన ప్రత్యుత్తరం ఇస్తూ కొన్ని మాటలు తెలియచేశాడు. సరే, ఆ అధ్యాయంలో చాలా విషయాలు మనం నేర్చుకోవచ్చు, చాలా విషయాలు ఉంటాయి. అయితే నేను ఇప్పుడు చదివినటువంటి మూలవాక్యంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయం ఉంది. అది ఏంటంటే, నీ భక్తి నీకు ధైర్యము పుట్టించుదా, నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా? యోబు అతనికి వచ్చినటువంటి సమస్యను బట్టి, ఇబ్బందిని బట్టి కొంచెం అవిశ్వాసంతో, అల్పవిశ్వాసంతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ సమయంలో ఎలీఫజు ఈ మాట చెప్తా ఉన్నాడు, నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా? ఒక విషయం చెప్తున్నాను ప్రియులరా, ఈ మాటను ఆధారం తీసుకున్నది ఏంటి అంటే, మనం నిజంగా భక్తి కలిగి ఉన్నప్పుడు, భక్తి కలిగినటువంటి వారమై ఉన్నప్పుడు తప్పకుండా భక్తి మనకి ధైర్యాన్ని ఇస్తుంది. ఎస్, చూడండి, తప్పు చేసినటువంటి వారు చిన్నపిల్లలు కూడా భయపడతారు, చిన్నవారికి కూడా భయపడతారు. ఎందుకంటే వారు తప్పు చేశారు కాబట్టి, వారిలో తప్పు ఉన్నది కాబట్టి తప్పకుండా భయపడాలి, భయపడతారు. ఎందుకంటే తప్పు ఉన్నది కాబట్టి. అదే తప్పు లేనప్పుడు ఎంత పెద్దవారు ఉన్నా గొప్పవారు ఉన్నా కూడా భయపడాల్సిన అవసరం లేదు. అదే సమయంలో మనం భక్తి ఉన్నప్పుడు దేవుని ఎదుట మనం ధైర్యంగా ఉంటాం. ఎందుకంటే మనకు తెలుసు, భక్తి పరులను ఆయన తప్పకుండా ఆశీర్వదిస్తాడు, భక్తి పరులను ఆయన తప్పకుండా దీవిస్తాడు. దేవాది దేవుడు చేసేటటువంటి పని ఏంటంటే, ఎవరైతే తన యందు భయభక్తులు కలిగి ఉంటారో వారిని ఆశీర్వదిస్తాడు, వారిని దీవిస్తాడు. ఇదే తప్పకుండా ఆయన చేసేటటువంటి పని. భక్తి పరులని ఆయన ఎప్పుడు విడిచిపెట్టడు. సరే, కొన్నిసార్లు పరీక్షలు రావచ్చు, ఆ పరీక్షల గుండా వెళ్ళినా కూడా ఆయన విడిచిపెట్టడు. ఒకానొక దినాన్ని వారిని పట్టుకొని లేవనెత్తి నిలబెట్టి వారిని నడిపించే దేవుడు అయినాడు. సరే, ఆ విషయం ఎలీఫజు ఒకసారి యోబుకి గుర్తు చేస్తా ఉన్నాడు, తెలియజేస్తా ఉన్నాడు, నువ్వెందుకు అలా మాట్లాడుతున్నావు? ఒకవేళ నీకు ఇప్పుడు పరీక్ష వచ్చింది, పరీక్షలో నువ్వు ఉన్నావు, అయితే నువ్వెందుకు అలా మాట్లాడుతున్నావు? నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా? నీలో భక్తి ఉంది కదా, నీలో భక్తి ఉన్నప్పుడు నువ్వు ధైర్యంగా మాట్లాడు, అల్ప విశ్వాసంతో మాట్లాడబాకు, మరి భయపడుతూ ఉండబాకు, భయపడే విధంగా మాట్లాడబాకు, ధైర్యంగా మాట్లాడు. ఎందుకంటే నీలో భక్తి ఉంటే నీలో ధైర్యం ఉంటుంది, భక్తి లేనప్పుడు నీలో ధైర్యం ఉండదు. ఇప్పుడు నేను చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఈ వీడియో వింటున్నటువంటి మీకు ప్రభునందు ప్రియులారా, నువ్వు భక్తి కలిగి ఉంటే నువ్వు ధైర్యంగా మాట్లాడతావు. ఎందుకంటే నువ్వు భక్తి కలిగి ఉంటే నీ దేవుడు నీ జీవితంలో తప్పకుండా కార్యం జరిగిస్తాడు. అందుకే భక్తి కలిగి భక్తి చేస్తూ ముందుకు వెళ్ళాలి. ఏంటి భక్తి అనగా దేవుని యొక్క మాటల ప్రకారం జీవించటమే, ఆ విధంగా ముందుకు వెళ్ళటమే భక్తి. సామెతల గ్రంథంలో మనం చూసినప్పుడు సొలొమోను అంటాడు, ఇదిగో నువ్వు భక్తి కలిగి ఉన్నావంటే, నువ్వు ఆయన మాటల ప్రకారం నడుచుకుంటున్నావంటే నువ్వు భక్తి కలిగి ఉన్నట్టే అంటాడు. కాబట్టి భక్తి అంటే ఆయన మాటల ప్రకారం మనం జీవించటమే. అలా ఆయన మాటల ప్రకారం జీవిస్తూ ఆయనకు ప్రార్థన చేసుకుంటూ ఆయన మాటలు ధ్యానం చేసుకుంటూ వెళ్ళినప్పుడు మనం భక్తి జరిగిస్తున్నాం, భక్తి కలిగి ఉన్నాం మనం. కాబట్టి అలా భక్తి కలిగి ఉన్నప్పుడు మనం ధైర్యాన్ని కోల్పోవలసిన అవసరం లేదు. నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా నీ భక్తిని బట్టి నువ్వు ధైర్యంగా ఉంటే నీ భక్తిని బట్టి దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగిస్తాడు. ఎలీఫజు ఈ విషయాన్ని తెలియచేస్తా ఉన్నాడు. యోబు స్నేహితుడైనటువంటి ఎలీఫజు ఈ విషయాన్ని తెలియచేస్తూ, అయ్యా నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా? ధైర్యంతో నువ్వు ముందుకు వెళ్ళు, నీ జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతాయి అని ఎలీఫజు ఇక్కడ తెలియచేస్తా ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, యోసేపును మనం తీసుకుంటే, అలా భక్తి పరులుగా ఉన్నటువంటి ఒక దానియేలును మనం తీసుకుంటే, ఒక ఎస్తేరును మనం తీసుకుంటే, వారు వారి వారి భక్తి విషయంలో వారు చాలా నిశ్చయత ఉన్నారు. ఆ భక్తిని బట్టి వాళ్ళు ధైర్యంగా ముందుకెళ్ళారు. కష్టాలు వచ్చినా ఇబ్బందులు వచ్చినా కూడా ధైర్యంగా మాట్లాడారు. వాళ్ళు ధైర్యంగా రాజుల ముందు ధైర్యంగా మాట్లాడారు, అధికారుల ముందు ధైర్యంగా మాట్లాడారు, గొప్పవారి ముందు ధైర్యంగా మాట్లాడారు. ఎందుకంటే మేము భక్తి కలిగి ఉన్నా, మా భక్తిని బట్టి మా దేవుడు మా జీవితాల్లో కార్యాలు జరిగిస్తాడు. వాళ్ళు ఆ విధంగా ధైర్యంగా ఆ భక్తిని బట్టి ముందుకు సాగినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టినట్లుగా మనం బైబిల్లో చూడం ప్రియులారా. వారిని అద్భుతంగా వారిని నడిపించాడు విజయపదంలో. నిన్ను నడిపిస్తాడు, నన్ను నడిపిస్తాడు, మనల్ని నడిపిస్తాడు. కాబట్టి ఎందుకు భయపడుతున్నారు? భయపడక మీ భక్తిని బట్టి మీరు ధైర్యంగా ముందుకు సాగండి. దేవుని యొక్క గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు మీ జీవితాల్లో మీరు చూస్తారని ఒక దైవజనుడిగా పరిశుద్ధాత్మల సహాయంతో మీకు తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. మన భక్తి మనకు ధైర్యాన్ని ఇస్తుంది. మన భక్తి మనకు దేవుని యొక్క కార్యాలు చూసే విధంగా మనల్ని నడిపిస్తుంది. అటువంటి కృప మనకు దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్.